Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో మన దేవుడు ఎట్టివాడు అనగా ఎంత శక్తి గలవాడో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడైన వాడు, తొట్రిల్లకుండా కాపాడుటకు శక్తి గలవాడు, రక్షించుటకు నశింపచేయుటకు శక్తి గలవాడు, మృతులను సహితం లేపుటకు శక్తి గలవాడు, రాళ్ల వలన పిల్లలను పుట్టింపగలడు, ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవాడు, సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలవాడు, శోధింపబడిన వారికి సహాయం చేయగలవాడు, మరణము నుండి రక్షింపగలవాడు, సమస్తమును తనకు లోపరుచుకొనజాలిన శక్తి గలవాడు, అంటుగట్టుటకు శక్తి గలవాడు, తప్పించి రక్షించుటకు సమర్థత గలవాడు, నిలువబెట్టుటకు శక్తి గలవాడు, పరిశుద్ధపరచబడిన వారితో స్వాస్థ్యమును అనుగ్రహించుటకు శక్తి గలవాడు, ఆయన తాను చేసిన వాగ్దానమును నెరవేర్చుటకు సమర్థత గలవాడు, తనకు అప్పగించిన దానిని నెరవేర్చుటకు రాబోవు దినము వరకు కాపాడగలవాడు, ఆదరించుటకు శక్తి గలవాడు, మరి అధికముగా ఇయ్యగలవాడు, సమస్త కల్మషం నుండి విర్రవీగుచున్న దుష్టత్వం నుండి రక్షించ శక్తి గలవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఆయన ఏదైనా చేయగలడని ఆయన సామర్థ్యత గురించి మనం విన్నాము కదండి. దేవుడు ఏదైనా చేయగల శక్తి గలవాడు. ఆయనకు సమస్తము సాధ్యమే. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఒక వచనం ఉంటుంది. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని ఒక వచనం ఉంటుంది కదండి. నిజమే, దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన రాజ్యంను నీతిని మొదట వెతికినప్పుడు ఆయన తప్పకుండా అన్నీ అనుగ్రహిస్తాడు. అటువంటి శక్తిగల దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. మనము ఆయన నమ్మిన మనము ఎంతో ధన్యులము. ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నమ్మే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. మనము కూడా దేవుని యొక్క సామర్థ్యమును తెలుసుకున్న మనము దేవుడు ఏదైనా చేయగల సమర్థుడని నమ్మి ఆయన వైపు చూస్తే దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.